నా హృదయవరూక నమస్కారం నా పేరు బజ్రీ డలిత మన జరిగిన నల్లజీరు లో కూడా నాకు ఎటువంటి ఆహ్వానము నాకు ఆయన పంపలేదు ఇంతవరకు నాకు నల్ల చెరువులు జరిగిన ఏ ప్రోగ్రాం కూడా ఆయన నాకు ఆహ్వానం పంపలేదు నాకే కాదు ఎంపీటీసీలకు కానీ సర్పంచ్లకు కానీ ఎవరికి పంపలేదు మాట మాటకి మమ్మల్ని గసగసాల వ్యాపారం అని లిక్కర్ వ్యాపారం అని అట్లా ఇట్లా మేము పార్టీ కోవర్కలని తెలుగుదేశానికి పని చేస్తున్నామని మాట మాటకి మమ్మల్ని వేధిస్తున్నారు మేము దేనికైనా సిద్ధమే మేము గసగసాల వ్యాపారం చేసి మేము టీడీపీ కోవర్టులుగా ఉండి టీడీపీ కోసం పని చేసి మేము ఎక్కడికైనా వచ్చి ప్రమాణకానికి సిద్ధం ఆయన కూడా వచ్చి ప్రమాణకానికి చేయమని నేను ఆదేశిస్తున్నాను పీటీసీ నేను ఇందానికి నాకు ఆయన ఇంతవరకు ఒక ఆహ్వానం కూడా ఒక్క ఫంక్షన్ కూడా నన్ను ఆయన పిలిచలేదు ఒక్క జరిగింది మన్నది కూడా జరిగింది కూడా సమావేశం ఒక్కదానికి కూడా నన్ను ఆయన పిలిచినే పిలిచలేదు ఇంతవరకు ఆయన నేను గుర్తున్న అసలు నా ఫోన్ నెంబర్ కూడా ఆయనకు తెలిసిన లేదో నాకు తెలియదు నలజీ పీటీసీ ఉంది అనేది కూడా ఆయనకు తెలీదు వ్యాపారం అని మా అన్ని రకరకాల మాటలతో మమ్మల్ని సోషల్ మీడియాలో రెండు మూడు రోజుల నుంచి నా మీద కొన్ని సోషల్ మీడియాలో కొన్ని ఆరోపణలు వస్తున్నమాట అందరికి తెలిసిందే నేను ఎప్పుడు కూడా ఇంతకు ముందు గతంలో ఎప్పుడు కూడా ప్రెస్ మీట్ కూడా పెట్టలేదు ఇదే మనం మొట్టమొదటిసారి ప్రెస్ మీట్ పెడుతున్నాను నేను రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో వైసీపీ పార్టీ తరఫున హార్నీసులు కష్టపడి పార్టీ కోసం పనిచేసినాను ఆ విషయం దాదాపు మీ అందరికీ తెలుసు రెండు వేల పంతొమ్మిది రెండు వేల పద్నాలుగు కంటే కూడా రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పుడు ఉన్నటువంటి ఇన్ఛార్జి గారికి టికెట్ వస్తే ఫస్ట్ ఎవరు లేకపోతే కూడా నల్లజీరు మండలం తరఫున నలజరు మండలము కార్యకర్తలు అందరం కలిసి ఘనస్వాగతం పలికి ఆయన కొత్తగా పార్టీలోకి చేరితే చేరి ఆయనకి ఎవరికి పచ్చేయాల లేకపోతే నేను ఆయన్ను ప్రతి ఇంటికి నలజూరు మండలంలోనే కాదు గది నియోజకవర్గంలో ప్రతి ఇంటికి పిలిచపోయి పరిచయం చేసి జనవరి రెండో తేదీ టికెట్ అనౌన్స్ చేస్తే ఎవరు కూడా రాకపోతే నలజూరు మండలం నుంచి భారీగా కార్యకర్తలు అమ్మందరం కూడా తరలివచ్చి ఆయన గెలుపు కోసము కష్టపడినాము ప్రతి డోర్ టు డోర్ తిన్నాము అంతేకాకుండా ఆయన వస్తే రెండు వేల జనవరి రెండో తేదీ టికెట్ అనౌన్స్ చేసి జనవరి తొమ్మిదో తేదీ భారీ మీటింగ్ కూడా నల్లజూరులో మొట్టమొదటి మీటింగ్ మేమే అరేంజ్ చేశాము అది కూడా అందరూ చూసింటారు అప్పుడు చాలామంది రాకపోతే ఆయన టికెట్ను విభేదిస్తే కూడా మేము అధిష్టానం చెప్పింది కదా అని చెప్పి ఆయన ఎంటాపడి తిరిగి చాలా కష్టపడి మామూలుగా కాదు డోర్ టు డోర్ తిరిగి కష్టపడి వేలు కాదు లక్షలు నా సొంత డబ్బులు ఖర్చు పెట్టాను ఆ విషయం ఆయన మనసాక్షికి వెళ్లాలా అలాంటిది అతను అతని అనుచరులతో ఇద్దరు ముగ్గురితో నా మీద నేను టీడీపీ కోవర్టని నేను వైసీపీ పార్టీకి పనిచేయలేదని నేను టీడీపీ గెలుస్తుందని పెట్టేసినానని ఈ విధంగా ఎట్లంటే అట్లా ఆ అసభ్యకరమైన పదజాలం మాట్లాడేదని కూడా వినే చదివేదానికి కూడా చదివేదానికి కూడా మనకు మనసుకు నచ్చినటువంటి పదజాలంతో నన్ను దూషిస్తున్నాడు నిజంగా ఆయన మనిషి అంతరాత్మ అనేది ఉంటే ఆ విధంగా దూషించడం ఏమాత్రం కూడా సబబు కాదు ఒకవేళ చిన్న చిన్న సమస్యలు ఉండొచ్చు కాదని లేదు రెండు వేల ఇరవై నాలుగు సర్వత్రి ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఓటింపాలైపోయిన తర్వాత పార్టీ ఓటమి అయ్యి ఆ అభ్యర్థి ఓడిపోయిన తర్వాత కూడా ఆయనతో ట్రావెల్ చేసినాం ఏదో కొన్ని విషయాల్లో ఉపయోగించినాం ఎందుకంటే ఇక్కడ కాదు ఇక్కడ ఆయన ఒంట పోకడం వల్ల నాకే కాదు మండల వ్యాప్తంగా ఎంతో మంది మండల నాయకులను ఆయన విమర్శించే దాఖలా దండిగా ఉన్నాయి ఇంతకుముందు కూడా నాతో చాలా చదువుగా ఉండేవాడు చాలా చాలా చదువు అంటే ప్రతి విషయాన్ని నియోజకవర్గంలో ఎవరితోనో షేర్ చేసుకున్నాడో లేదో కానీ నాతో ప్రతి విషయం షేర్ చేసుకున్నాడు కానీ ఆయన ఈ రోజు నన్ను నువ్వు పార్టీ పని చేయలేదని చెప్పడం ఎంత మాత్రం సభ అని మీ మీడియా మిత్రుల ద్వారా ఆయన్ను ప్రశ్నిస్తున్నాను ఒక పోస్ట్ పెట్టినారు నువ్వు రాల్పడి దిని కానీ ప్రమాణకం చేస్తురా అని దానికి మేము సిద్ధంగా ఉన్నాం సవాల్ విసు విసురుతున్నాం మేము పాల్పడి దిని కానీ కదా ఎక్కడైనా వచ్చి ప్రమాణకం చేస్తాం నరసింహస్వామి గుడికి లేదంటే దర్గా రావాలా ఎక్కడికి నీ పురాణం మీద ప్రమాణకం చేయి బైబిల్ మీద ప్రమాణకం చేయి లేదంటే భగవద్గీత ప్రమాణకం చేయి నువ్వు రా బహిరంగ చర్చకు రా నేను ఎంత కష్టపడినానో ఎంత పార్టీకి పని చేసినానో నువ్వు పార్టీ పని చేయలేదని నన్ను విమర్శిస్తే ఇంకోటి నియోజకవర్గ వ్యాప్తంగా మీడియా మిత్రులు కావచ్చు వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు అందరికీ కూడా తెలుసు నేను ఎంత కష్టపడినాను పార్టీ కోసం ఎంత నష్టపోయినానో ఈ పొద్దు ఆస్తులు అమ్ముకునే పరిస్థితుల్లో ఉన్నా నేను అట్లాంటిది నా మీద టీడీపీ కోవర్ట్ అని మాట్లాడడం ఎంత మాత్రం సబబు అంతెందుకు బైపాస్ రోడ్డు ల్యాండ్ యాక్వేషన్ జరిగితే నేను టీడీపీ టీడీపీకి అయితే నేను కాంపెన్సేషన్ కూడా ఇప్పించుకుంటే వాళ్ళని ఈ పొద్దు కూడా నా కాంపెన్సేషన్ ఇంకా రావాలా ఆడ సెంటు పది పదహైదు లక్షలు పోతాంటే కూడా సెంటు లక్ష రూపాయలతో కాంపెన్సేషన్ రాస్తే కూడా సర్దుకొని పోయినాము నన్ను టీడీపీ కోవర్ట్ అనడం ఎంత మాత్రం సబబు మండలంలో నన్నే కాదు ఇప్పుడు నలచెరువు మండలం కావచ్చు తనకాల మండలం కావచ్చు తలపులు కావచ్చు అన్ని మండలాలు చూస్తే ఎంతమంది నీ దగ్గర ప్రజాప్రతినిధులు వస్తున్నారు నీ యొక్క ప్రోగ్రాములు నువ్వు పెట్టే వైసీపీ ప్రోగ్రాములకు ఒకసారి ఆత్మవిమర్శ చేసుకుని నువ్వే ఎవరన్నా కానీ పార్టీలో ముందు నీ వెన్న వెన్నంట ఉండి నీ ఉండి పనిచేసిన వాళ్ళు ఎవరన్నా వచ్చి నీ దగ్గర పనిచేస్తున్నారా ఎంత మాత్రం కరెక్టు ఎంత అసభ్యకర పదజాలంతో నన్ను దూషించడం తప్పు కదా నువ్వు రా బహిరంగ సిద్ధాము నేను సవాలు విస్తున్నా నేను నీకు పని చేయలేదని నువ్వు చెప్పు జనాలు నీకు వచ్చి చెప్పు నేనే పని చేయలేదంటే ఇంక ఎంతమంది మండల నాయకులను ఎంతమంది గ్రామస్థాయి నాయకులను ఎంతమంది సర్పంచులు ఎంపీటీసీలు జడ్పీటీసీలు ఎంపీపీలును నువ్వు పని చేసినాడని చెప్తావు చెప్పు నువ్వు మేము పని చేయిందని అది నోట్లు వచ్చింటాయా పార్టీకి ఇది కరెక్టా నువ్వు చేసేది మేము రెండు వేల పంతొమ్మిదిలో అప్పట్లో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారికి కష్టపడి పని చేసింటే మాకు కూడా జడ్పీటీసీ చేసినాడు మేము కూడా జడ్పీటీసీగా ఎన్నికైనాం అంతెందుకు నువ్వు ఏ సర్పంచ్ మండలంలో ఉన్నటువంటి నల్లజూరు మండల మేజర్ పంచాయతీ సర్పంచ్ ఎస్సీ కులానికి జీవితిన పంచ పంచరత్నంకేమైనా పిలుపుకుందా నువ్వు జెడ్పీటీసీకి చేసినావా ఎంపీపీని పిలిచినావా సర్పంచులు పిలిచినావా ఎంతమంది నీ పురుగ్గామకొస్తున్నాడు ఇది కరెక్టా ఈ విధంగా నువ్వు చేయడం తప్పు కదా నన్ను దసరాసాల వ్యాపారం చేస్తాడంతా దసరాశాల వ్యాపారం చేసే అంత నీచమైన సంస్కృతి రాదు మాది మేము కూడా ఉన్నతమైన కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళమే మేము కూడా కష్టపడి కన్న గిడ్డి తిని మేము కూడా క్రషర్ పెట్టి టిప్పర్లు పెట్టి ఇటుకుల ఫ్యాక్టరీ పెట్టి చాలా చిన్న చిన్న స్థాయి నుంచి కష్టపడి పైకి వచ్చి వ్యాపారం మధ్య వ్యాపారం చేస్తానంట గతంలో గత ప్రభుత్వంలో మధ్య వ్యాపారం చేసేదానికి ఏమైనా ఉందా అసలు నేను ఈ రాజకీయాల నుంచి ఒక వంద రూపాయలు ఎక్కడైనా సంపాదించిన అనుకుంటే ఈ రాజకీయాల నుంచి శాశ్వతంగా తప్పకుండా వంద రూపాయలు ఈ రాజకీయాల్లో నష్టపోయాను తప్ప ఎక్కడైనా సంపాదించిన దాఖలా లేవు నేను నిజంగా నీకు మానవత్వం ఉంటే మా మీద నన్ను విమర్శలు చేసింది నీ వెన్నట్టు ఉండి ఫస్ట్ నేను వచ్చి నీ దగ్గర వెన్నంటుండి ప్రతి గ్రామము తిప్పి ప్రతి ఒక్కరిని లాయర్లో వాళ్ళు ఈ టౌన్లో అంతలాగా పరిచయాలు చేసి నా శక్తి కొద్ది ఖర్చు పెట్టి నువ్వు చెప్పిన మాటలు నువ్వు ఒకసారి గుర్తుకు చేసుకో నాతో నువ్వు నా ముందర ఎంతమందిని విమర్శించావు చెప్పు నేను నిజంగా నోట్ తెరిస్తే నోట్ తెరిస్తే చెప్తే యాడ్కో ఉంటుంది నేను టీడీపీ కల బెట్టింగ్ చేసినానంటావు నేను నిజంగా బెట్టింగ్ వేసినానా లేదా నీకు తెలుసు ఏ సెట్ ఏ పార్టీకి ఏంటనేది కూడా తెలుసు ఎంతమంది వైసీపీ పార్టీకి చెందిన వ్యక్తులే నా దగ్గరికి వచ్చి టీడీపీ తరగతి డబ్బులు ఎత్తుకొని ఎత్తుకునిపోయినోళ్ళు కూడా ఉండాలి అవి నేను బహిరంగంగా చెప్పదలుచుకోవాలా అవి అవసరం లేదు ఈ విధంగా మనం నువ్వు దూషించడం ఏమాత్రం సభ ఏ కార్యక్రమానికైనా నిజంగా కష్టపడిన వైసీపీ కార్యకర్త ఎవరికైనా పనిచేసి పెట్టావా నీకు అవగాహన ఉందా నిజంగా నీ నియోజకవర్గంలో నువ్వు చుట్ట చూపుగా వచ్చి పోతాంటావు ఎవరన్నా ఏ మండలంలో ఏ నాయకుడు ఏ గ్రామంలో ఏ నాయకుడు నీకు ఐడియా ఉందా మేము కష్టపడి నీకంటే గతంలో మేము పార్టీ పుట్టినప్ప నుంచి మేము మా శక్తి కొద్ది కష్టపడి శక్తి కొద్ది ఖర్చు పెట్టుకుంటానని తప్ప ఏ రోజు కూడా మేము లబ్ధి పొందిన పాపాన్ని లేదు నువ్వు ఇంకా నీళ్ళ కిందకి వచ్చి కండవా వేసుకొని వచ్చినావు పార్టీ అధిష్టానం నీకు ము వచ్చినా కూడా నీకు టికెట్ ఇస్తే పార్టీ అధిష్టానాన్ని గౌరవిస్తూ నీ అంట మేము తిరిగినాం ఫస్ట్ నల్లజరము మండలంలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఆహ్వానించినాం ఈ రోజు నువ్వు మమ్మల్ని పార్టీకి పని చేయలేదు టీడీపీ పోవట్టు గసగసాల వ్యాపారం చేస్తాడు ఎంత మాత్రం కరెక్ట్ నువ్వు చెప్పేది నువ్వు చూసా ఒక వ్యాపారం చేసేది నాకు అంత అవసరమా ఒకసారి కనుక్కో చరిత్ర నేనేం వేరే వేరే ఊర్లకు వేరే దగ్గరికి పోయి సంపాదించుకొని వ్యాపారం చేయాల కదిలోనే ఉంటా నేను ఇరవై ఆరు సంవత్సరాల నుంచి గదిలోనే రెవెన్యూ కాలనీలోనే కాపురం ఉంటాడా ఈ విధంగా చేయడం పద్ధతి కాదు నువ్వు అనుకున్నట్లు మేము నువ్వు ఏదో సోషల్ మీడియాలో పెట్టించినంత మాత్రం మా గౌరవం గౌరవం ఏం తగ్గిపోదు మేము కూడా రిటైర్ సోషల్ మీడియాలో పెట్టచ్చు కానీ అది నీ విజ్ఞప్తిగా వదిలేస్తున్నాం మేము కూడా భయంకరంగా మాకు కూడా నీకు నీకు మాకు ఉంటారు నువ్వన్నీ ఇప్పుడు వచ్చిన రాజకీయాల కారణంలో మేము ముందు నుంచి రాజకీయాల్లో ఉన్నాం మేము కూడా కానీ మేము ఎప్పుడు ఆ విధంగా విరవీగలా నువ్వు విరవిగుతున్నావు విరవీగి ఎట్లంటే అట్లా పోకడతో మా మీద విమర్శలు చేసేదే కాకుండా వాడెంత ఈడెంత నువ్వు ఎలాంటి వాడువో నువ్వు నీ మనస్తత్వం ఎట్లా నీ దగ్గరికి వచ్చే నాయకులకు కూడా తెలుసుది ఏమంటే బయటపడకుండా ఉన్నారు అంత తప్ప నీ మీద అభిమానం తీవ్ర రాలా పార్టీ నీకు ఆ సమన్వయ అనే పోస్ట్ ఇచ్చినా నీ దగ్గరికి వస్తాడు లేకపోతే నీ దగ్గరికి ఎవరూ రారు నీ లావుప్పుడు చూసి ఎవరు రారు నాకు అవసరమూ లేదు నువ్వు ఎంతమందిని పక్కనే ఉండి విమర్శించినావో ఆ పక్కనే కూడా తెలిసిన వాళ్ళు కూడా ఈ బుద్ధుడు మనసు సబ్బుకుని నీ దగ్గరికి వస్తా కానీ నువ్వు ఈ విధంగా వస్తాడారులే అని మనుషులను ఇట్లా నీ దగ్గర ఉన్నటువంటి అనుచరులతో పోస్టింగ్లు పెట్టించినంత మాత్రం మాకేం కాదు నీకు నీ మీద ఏదైనా ఆరోపణలు ఉంటే నువ్వు నిరూపించుకో నువ్వు మాట్లాడు మీడియా ముందు రా అంతేగాని నన్నేందో టార్గెట్ చేసి నువ్వు అట్లా ఇట్లా అని నా మీద పెట్టినంత మాత్రం నేనేం భయపడను ఏమిటి కూడా భయపడలేదు లేదు నువ్వు భయపడిస్తే భయపడేదానికి మేమేమి ఇక్కడేమి గాజులు దొరుకుని లే మేడం ఎందుకంటే మేము కూడా నువ్వు ఒక సమన్వయకర్తవు మా పార్టీ నియోజకవర్గానికి లీడరు కాబట్టి నేను గౌరవించిన విన్నాను నువ్వు మా మీదే పోస్టులు పెట్టి పోనీ నల్లజూరు అంత పెద్ద ప్రోగ్రాము జరుగుతుంది ఒక సర్పంచ్ కానీ ఒక జెడ్పీటీసీకి కానీ ఎంపీపీకి కానీ ఎవరికి నువ్వు ఇన్ఫార్మ్ చేసిన చుట్టూ ఎవరు వచ్చినారు ఆ మీటింగ్లో ఎంతమంది సర్పంచ్లు వచ్చినారు ఎంతమంది సర్పంచ్ రాలా ఒకసారి ఆత్మవిమర్శ నువ్వు అంటే ఎవరన్నా రాని రాకపోని అంటే మేమంతా పార్టీ కష్టపడని నువ్వు నీకు ఎమ్మెల్యే అయ్యేదానికి ఆస్కారం ఉన్నా మేమంతా కష్టపడిందని అన్ని ఓట్లు వచ్చినా మేము ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీకి వన్ సైడ్ ఎలక్షన్ చేసేవాళ్ళం మాకు వేరే ఆలోచన తెలియదు వేరే ఆలోచన కూడా చేయి మేము నేను చేసినా కదా నువ్వు రా బహిరంగ సిద్ధం రా వస్తా ప్రమాదం చేస్తాం రా మేం పని చేసినామా లేదా నువ్వు ఇంకా గతంలో కూడా చూసినాం నువ్వు చెప్పిండేటివి నువ్వు చేసిండేటివి అని మేము కొత్త నువ్వు నాకు చెప్పిండే మాటలు నువ్వు నాకు అప్పగించిన డబ్బును ఏ విధంగా ప్రజలకు ఇచ్చినా ఏ విధంగా కార్యకర్తలు చేరవేసినా అది నీ అంతరాత్తుల నువ్వు నాకు అప్పగించిన డబ్బును అరణయ్య పైసలతో సహా ఎక్కడే కానీ తేడా లేకుండా నేను ఎలక్షన్ చేసినా నేను అంత కష్టపడిన డోర్ టు డోర్ పదమూడు పంచాయతీలు తిరిగిన ఏ పంచాయతీలో కూడా విశ్వనాథ్ రెడ్డి వైసీపీ పార్టీకి పని చేయలేదు కోవట్ అని ఏ ఒక్కరితో నువ్వు నిరూపించు నీ అనుచరులతో పోస్టింగ్లు పెట్టేయడం కాదు నిరూపించు దానికి మేము సిద్ధం మేము రాజకీయ సన్యాసం తీసుకుంటాం రాజకీయాలు కూడా ఉండండి పెట్టించి సోషల్ మీడియాలో నువ్వు ఏదో సంతోషం పొందితే అది అల్ప సంతోషమే ఏం చెప్పు అదేం పెద్దగా ఉండదా నీ క్యారెక్టర్ కొత్తగా వచ్చినప్పుడు సరిపోయింది ఇప్పటికి అందరికీ తెలిసిపోయింది నువ్వు రాజకీయాలకు అనుహర్ములు కూడా తెలిసిపోయింది నువ్వు ప్రజల్లో నుంచి వచ్చిన నాయకులు కాదు ఏ ప్రజలకు ఏం నువ్వేమి ఇరవై ఐదు నుంచి సర్వీస్ చేసి నువ్వేం టిక్కెట్ అడగలా అప్పటికప్పుడు రెడీమేడ్గా మెడీగా వచ్చినాను నువ్వు రెడీమేడ్ గా వచ్చారు నువ్వు గెలిచింది ఎలక్షన్ లో ఉండేది ఆ విషయం అందరికీ నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు ఇంతకుముందు నువ్వు మంచిగా చెడ్డో అనేది తెలుదు ఇప్పుడు నీ విశ్వరూపం బయటపడతాంది నువ్వు మాట్లాడే మాటలు నీ బిహేవియర్ అంతా బయటపడతాంది నీ కోసము నీ ఎంత తిరిగి నేను నా భార్య నా కుటుంబ సభ్యులు ఈవెన్ నా బిడ్డలు కూడా పాపట్ ఎత్తుకొని తిరిగినాం కావాలంటే ఆ ఫోటోలు కూడా మీకు అందరికీ మీడియా మిత్రులు తండ్రి చూస్తారు చూడండి కుటుంబం కుటుంబమే నీ కోసం కష్టపడి ఏ ఏ ప్రోగ్రాం ఎంత ఖర్చు పెట్టినా అనేది కూడా నేను లెక్కలతో సహా నీకు చెప్తా బహిరంగ చర్చదురా ఎవరితో నన్నే ఉంటాను నువ్వు లెక్క ఖర్చు పెట్టలేదు నేను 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 లెక్క ఖర్చు పెట్టాను నేను ప్రమాదం చేస్తా నీకు అంత ఎందుకు నీ నీ అందకు తెలుసు నీకు నాకు తెలుసు నేను ఎక్కడెక్కడ లెక్క ఖర్చు పెట్టాను నేను ఒక పార్టీలో కమిట్మెంట్ అయితే అయినా కూడా మేము పక్క పక్క పార్టీకి పనిచేసుకోవడం కాదు కోవర్ట్లు ఉన్నారు నీ దగ్గరే ఉన్నారు కోవర్ట్లు మేము మమ్మల్ని రావాల్సింది నీ దగ్గర ఉండేసి పోవర్ ఉండాలి నీకు వాళ్ళని అనుకో నువ్వు మేము కష్టపడి కన్న గిడ్డి తిని అర్నిషులు కష్టపడి నా భార్య కుటుంబ సభ్యులు అంతా మేమంతా కూడా ఎంత కష్టపడినామో ఒకసారి మీ మీడియా మిత్రుల ద్వారా ఇక్కడ ఉండేటువంటి వాళ్ళు అడగండి ఇంకా నలజూర మండంలో పద్మూడు పంచాయతీలో అడగండి కది నియోజకవర్గంలో అనుకోండి నేను పనిచేసిన అనలేదండి నీ ఇష్టాంతరం పోస్టింగ్లు పెట్టిస్తే ఊరుకొని ఉంటాం అబ్బా మేము పోస్టింగ్లు పెట్టేది చేతగా కాదు ఇంకా భయంకరంగా పెడతామా కానీ గౌరవం ఉంది ఆ గౌరవం కోసం మేము ముందు ప్రెస్ మీడియా మిత్రుత్వాల్ తెలియజేస్తానని తప్ప సోషల్ మీడియాలో కూడా మేము కూడా పెట్టచ్చు ఎందుకు అది పెట్టచ్చు ఆ విధంగా పెట్టి క్యారెక్టర్ కోల్పోవాలనే భావన మాది కాదు నేను ఎక్కడైనా ప్రమాణం చేస్తా వైఎస్ఆర్సీపీ కోసం పార్టీ కోసం కష్టపడినా వైఎస్ఆర్సీపీ పార్టీ కోసం ఖర్చు పెట్టినా నువ్వంటే నిన్న అన్న వచ్చినావు గతంలో ఉన్నటువంటి సిద్ధారెడ్డి సార్ కానీ లేదంటే పూల శ్రీనివాసరెడ్డి కానీ చాందపాషా కానీ ఇస్మాయిల్ గానీ వాళ్ళు అడుగు మేము పార్టీ పనిచేసాం అనేదాన్ని తెలుసు నీకు ఎట్లా తెలుస్తుంది నువ్వు మనం వచ్చినావు నిన్నలామన్నా నువ్వు వస్తే కూడా నీ కోసం ఎంత కష్టపడ్డామో ఒకసారి గుర్తు చేసుకో నువ్వు రాత్రి పన్నెండు వరకు నీ దగ్గర తిరిగినాం ఎంత ఖర్చు పెట్టినాం ఎంతమందిని అడుక్కున్నాం ఎన్ని బాధలు పడినాం నువ్వు ఇప్పుడు ఒక మాటలో ఎత్తేస్తే ఏం పద్ధతి కాబట్టి నీ పద్ధతి మార్చుకో రాబోయే రోజుల్లో ఈ విధంగా రాజకీయ నాయకులకు ఉన్న లక్ష్యాలు నీకు లేవు పక్క పోతాంట్లే మనిషిని విమర్శిస్తావు ఆ విషయం అందరికీ తెలుసు నాకే కాదు మా మన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు అందరికీ తెలుసు కానీ నువ్వు ఏం మాట్లాడుతున్నావు ఎవరి ముందు ఎట్లా మాట్లాడతావు నీ ప్రవర్తన ఏమి నువ్వు ఎట్లా ఎవరిని ఏమన్నావు అందరికీ తెలుసు తెలియకేం కాదు నియోజకవర్గ లీడర్లకు తెలుసు మండల స్థాయికి లీడర్లకు తెలుసు ఎంపీలకు తెలుసు జెడ్పీటీసీలకు తెలుసు సర్పంచులు తెలుసు నువ్వు ఎంత అవమానంగా ఎట్లా మాట్లాడతావు మనిషిని ఆ విధంగా మాట్లాడి మాలాంటి వారిని మనసు బాధ కలిగించడం ఏమాత్రం పద్ధతి కాదు మేమేం నీకు నువ్వు పెట్టుకుంటే పెట్టుకోండి మనసులం కాదు లేదంటే నీ దగ్గర వచ్చి బంతులు కాదు నీ దగ్గర జీతాలకు పనిచేయలేము వైఎస్ఆర్సీపీ కుటుంబం కోసం పనిచేసినాము ఈ విధంగా మళ్ళా ఏదేదో మాట్లాడి కూడా మళ్ళీ నామినికే నిన్న వేసే ప్రయత్నం చేస్తున్నాడు ఇది పద్ధతి కాదు దయచేసి మీడియా మిత్రులు అందరి ద్వారా తెలియజేస్తున్నా రాబోయే రోజుల్లో నువ్వు రాజకీయాలకు అనర్హువి నీకు తదితర నియోజకవర్గ ప్రజలు ఏమాత్రం కూడా ఆదరించరు అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ నువ్వు వైఎస్ఆర్ సిపి పార్టీ ఇప్పటికైనా కూడా ఈ ఇన్ఛార్జ్ మార్చుకుండా పోతే రాబోయే రోజుల్లో ఈ నియోజకవర్గంలో మనకు అనేది సాలదు నేను చెప్పే విషయం అది ఇది నియోజకవర్గం అంతా చర్చించుకుంటున్నారు నియోజకవర్గంలో వైఎస్ఆర్ సిపి కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరు కూడా ఎంత నిలుగుకి వచ్చినా పక్కకు వస్తే ఇన్ఛార్జ్ మారిస్తేనే మనకు మనకు మన కూడా సాగుతుందని డైరెక్ట్ బహిరంగంగా మాట్లాడుకుంటున్నారు నువ్వు అనుకుంటా నువ్వు నా దగ్గర డబ్బులు ఉండాలి అది నువ్వు ఎట్లా అది నీకే తెల నన్ను గసగసాల వ్యాపారం అన్నావు కదా నేను గసగసాల వ్యాపారం చేసినానా లేదో నువ్వు ఎక్కడన్నా నిరూపించు రాజకీయ సన్యాసి ఏ ఏ ఒక్క అక్కడ నూరు రూపాయలు రాజకీయంలో సంపాదించిన నిరూపించు నువ్వు అడగచ్చు డబ్బులు ఉన్నాయి కదా మళ్ళా టికెట్ తెచ్చుకుంటానులే అని నువ్వు టికెట్ తెచ్చుకున్నా మన్న ఆరు వేల ఐదు వందలతో ఓడిపోయావు ఈసారి అరవై వేలతో ఓడిపోతాం నీకు టికెట్ ఇస్తే నువ్వు పార్టీ బి ఫామ్లు ఇచ్చి లోకల్ బాడీ ఎలక్షన్ లో క్యాండిడేట్లు కూడా నిలుపుకోలేవని కూడా నేను ఛాలెంజ్ చేసి చెప్తాను నేను గ్రౌండ్ వర్క్ చేసినట్లు నువ్వు రా నేను పేపర్లు ఎత్తుకొని వస్తా నీ మొత్తం నియోజకవర్గంలో అప్తంగా నేను ఎంత గ్రౌండ్ వర్క్ చేసినా ఏ బూత్లో ఎన్ని ఓట్లు ఉన్నాయి ఏ బూత్కి ఏమి ఎట్లా అనేది మొత్తం గ్రౌండ్ వర్క్ చేసినా ఇక్కడ ఉంది పేపర్ కూడా మీకు కానీ చూపిస్తాను ఇలా నీ నీ కోసం నేను ఎంత కష్టపడినా నీకు నీకు అర్థం కావాలా రే రాత్రి పన్నెండు గంటల వరకు నేను మా సర్పంచ్ కూర్చొని కూడా పనిచేసినా అన్నో ఇంట్లో రాత్రి పన్నెండు గంటల వరకు నీకు పనిచేసినాం అన్ని పనిచేస్తే ఒక మాటలో నువ్వు నీ దగ్గర ఉన్నటువంటి అనుచరులతో నువ్వు పేమెంట్ బ్యాచ్తో నాకు పోస్టులు పెట్టిస్తావా అంటే నువ్వు ఎంతకైనా తెగించవే కదా నీకోసం ఎన్న పని చేసినా ఇప్పుడు నాకే ఇంత అన్యాయం జరిగిందంటే మీరు అందరూ చూసే ఉంటారు నియోజకవర్గంలో ఉంటారు లీడర్లు అంతా చూసినావు ఎంత కష్టపడినాయి నేననేది ఇంకా నాకే నువ్వు ఇంత అన్యాయం చేస్తే ఇంకా ఎంతమందికి ఎంత అన్యాయం చేస్తావు ఎంతమందిని ఎట్లా విమర్శించినావు నిజంగా నువ్వు ఎమ్మెల్యే ఉంటే మా పరిస్థితి ఏంటి ఆ దేవుడు అన్న కాగి లక్ష్మణసింహ స్వామి ఉన్నాడు కాబట్టి సరిపోయి కానీ నిజంగా ఇతనికా మనం ఇంత పని చేసిండేది ఇట్లాంటి వ్యక్తికా మన పార్టీకి చేసిండేది అసహించుకుంటానా మేమే సిగ్గు నేను చూస్తా అంటే నా మీద పెట్టిస్తే నీ మీద పెట్టుకునేట్లే నువ్వు నువ్వు గతంలో నాకు నాకు చెప్పిన మాటలు నేనే కాదు అందరూ విని వింటారు నన్ను ఏమని పిలుస్తాను ఇట్లాంటి ఇట్లాంటివరికా మళ్ళా నీకు దిక్కెది కావాలా మళ్ళీ ఇన్ఛార్జా అంటే ఎంతమంది భవిష్యత్తు నాశనం చేయాలనుకుంటున్నావు ఈ పొద్దు రాజకీయాల్లోకి వచ్చి ఇప్పుడు ఆస్తులం కూడే పరిస్థితికి వచ్చినాం మేము నేను టీడీపీ పక్కన బెట్టింగ్ వేసినట్టు అంటాడు సోషల్ మీడియాలోనే అదే ఏబిఎన్లోనే ఎన్నో సార్లు వైరల్ అయింది మీరు కూడా చూసింటారు స్టేట్ వైడ్ వైరల్ అయింది అప్పుడు పన్నెండు నేను లేదా అట్లాంటిది నువ్వు నా మీద పట్టుకొని నేను టీడీపీ పోవట్టు నువ్వు పార్టీకి పని చేయలేదు ఏం ఇది ఎంత దేవుడు సహిస్తారా నువ్వు ఆ భగవంతుని ఎక్కువ నమ్ముతానని చెప్తా హజ్జుకు పోతాను అది ఇది నువ్వు రా ఎక్కడ కావాలంటే అక్కడ ప్రమాదం చేస్తాం నేను తప్పుడు నేను నువ్వు చెప్పు నా తప్పులు నువ్వు చెప్పు నీ తప్పులు నేను చెప్తా ఎందుకు ఇది నువ్వు రాజకీయాలు అనర్హులు కాదు అన అనర్హులు నువ్వు నువ్వు వ్యాపారం చేసుకో సంపాదించుకో అంతవరకు చుట్టూ చుట్టూగా నెలకొసారి రెండు సార్లు వచ్చి వచ్చిన కానీ అందరికీ ఫోన్లు చేసి పిలిపించుకొని అందరి జీవితాలు ఆడుకోవద్దు ఎందుకంటే నీ పార్టీ రాజకీయం ఇక్కడ తరుం కాదు తది నియోజకవర్గ ప్రజలు ఎవరు నీ సేవ కోరుకోలా నువ్వే ముందు నుంచి సేవ చేసిందా ఎన్ని ఏ ఏ సేవా కార్యక్రమాలు చేసినావు చెప్పు నువ్వు టికెట్ ఇస్తే మేము గౌరవించినాం కాబట్టి నీ పద్ధతి మార్చుకో మేమైతే నూటికి నూ నూట యాభై రూపాయలు కూడా నీ నాయకత్వాన్ని వ్యతిరేకిస్తున్నాం నువ్వు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉంటే పార్టీ నాశనం అయిపోతుందన్న కూడా ఈ పత్రికా ముఖంగా ఈ పార్టీ పెద్దలందరికీ కూడా తెలియజేస్తున్నాను ఇప్పటికే పార్టీ చాలా భ్రష్ పట్టించినాడు నాశనం చేసేసినాడు ఇక్కడ పార్టీని లేకుండా చేస్తాడు దయచేసి కూడా పెద్దలు గౌరవించండి ఎందుకంటే మేము మేమంటే జెడ్పీటీసి మండల స్థాయి లీడర్లు నియోజకవర్గ స్థాయి లీడర్లు పైన ఉన్నటువంటి ఇన్ఛార్జులు అబ్జర్వర్లు పైన ఉన్నటువంటి వారు కూడా గుర్తించి దయచేసి ఈయన ఇప్పటికైనా నిలిపేస్తే ఈయన సేవలు నిజంగా అది నియోజకవర్గానికి అవసరం లేదు నాలాంటి కష్టపడినోళ్ళకి ఇలాంటి పోస్టింగ్లు పెట్టింది వేధిస్తున్నాడంటే ఏమాత్రం కరెక్ట్ గమనించండి పార్టీ అయితే ఇక్కడ ఆరు వేల ఐదు నూర్లతో మన ఓడిపోయాము ఈసారి అరవై వేలతో ఖచ్చితంగా మగ్గులు అనే వ్యక్తి క్యాండిడేట్ అయితే అరవై వేలతో ఓడిపోవడం తక్కువ ఖాయం ఇద్దరు చెప్తాడు కానీ ఎవరైనా ఏ రాజకీయ నాయకుడు అంత ఆత్మవిమర్శ చేసుకోండి మీరు మన వైఎస్ఆర్ కుటుంబ సభ్యులంతా ఆత్మవిమర్శ చేసుకోండి నలగర ఉంటే ఇద్దరు లేకపోతే ఇద్దరు తింటాడు ఇద్దరు ఉంటే ఒకరు లేకపోతే ఇంకొకరు తింటారు ఎంతమంది ఇంకొందరు తిట్లను ఎంతమంది బాధపడని నీ కోసం ఇది పద్ధతి కాదు దయచేసి పత్రికాముఖంగా చెప్తాడు నీ పద్ధతి మార్చుకో వైఎస్ఆర్సీపీ సబ్ వైఎస్ఆర్సీపీ పార్టీని సొంతమేం కాదు అందరూ సొత్తు అది మేము కూడా కష్టపడి బిల్ట్ చేసింటేనే ఈ పొద్దు పార్టీ కూడా ఉంది పార్టీలో మేము కూడా శ్రమికులమే మేము కూడా కష్టపడినాం పార్టీ కోసము మేము కూడా పోగొట్టు ఆస్తులు పోగొట్టుకున్నాము వాళ్ళు నువ్వు కూడా ఎలక్షన్లో ఖర్చు పెట్టిండొచ్చు అది కూడా నీ స్వార్థమే నువ్వు కూడా గెలుస్తామని ఖర్చు పెట్టింటావు కాదంట్లా కానీ మాలాంటి వారిని ఈ విధంగా విమర్శించి బాధ పెట్టడం పద్ధతి కాదు నువ్వు నలచూరు మండల కేంద్రంలో పంచరత్నం అనే మహిళకు ఇంతవరకు ఆహ్వానం అందల మేజర్ పంచాయతీ సర్పంచ్ అట్లా చెప్పుకుంటూ పోతే ఎంతమంది సర్పంచులు వచ్చినారు ఎంతమంది ఎంపీటీసీలు ఒక నలచూరు మండలమే కాదు తన మండలంలో ఎవరో వస్తుంటారు తన కళ్ళలో ఎంపీపీలో వస్తున్నారా జెడ్పీటీసీ వస్తుంటారా ఇంకా అన్ని అన్ని మండలాల నుంచి వస్తాడారా లేదా ఎందుకు రాలా ఒక చిన్న కార్యకర్త అలిగితే కూడా మనం వాళ్ళ ఇంటికి పోయి బుచ్చుకుచ్చుకునే పరిస్థితి రాజకీయాలు ఇప్పుడున్న సిచ్యువేషన్లో అట్లాంటిది నువ్వు మలాంటి వాళ్ళను కూడా నువ్వు పోగుతుంటాన్నా అంటే నీ దురదృష్టమే నీ రాజకీయ అజ్ఞానం వల్లే మాట్లాడటం పోగొట్టుకుంటాన్నావు మేమేం నీ సొమ్ము తిందా మా సొంత లేక ఖర్చు పెట్టుకొని పార్టీ పనిచేసేవాళ్ళం ఏది పని ఏంది పని ఆశించే కాదు ఏంది లేదు మేము కేవలం ఆ పార్టీ మీద గౌరవంతో పార్టీ కోసం పనిచేసినామే తప్ప నీ లావుప్పుడు చూసి మేమేం పనిచేయాల అంటే నువ్వు ఆల్రెడీ ఎప్పుడో నువ్వు మైనస్ లేక వెళ్ళినావా నువ్వే నువ్వు ఆత్మ వివర్శ చేసుకుంటే నీకు అర్థమైపోతుంది నన్నే లేదు నీ దగ్గర మనసు సంకూలం వస్తానే కూడా నీ మీద ఎంతో మంది ఎంత ఆవేశంగా ఉండారో భగవంతుని తెలుసు ఇప్పుడు చూపిన నీకు ఇరవై తొమ్మిదిలో చూపిస్తాను మళ్ళీ నువ్వు టికెట్ తెచ్చుకుంటే చూపిస్తాను నీకు అది మేము బాగానే ఉంటుంది నీకు పద్ధతి మార్చుకో నీ పద్ధతి మార్చుకోకపోతే మేము కూడా రాబోయే రోజుల్లో మా కార్యాచరణ కూడా ప్రకటిస్తాము నిన్ను ఇన్ఛార్జ్గా ఉంటే పార్టీ ఇక్కడ ఉన్నదని కూడా పెద్దలకి అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను